శివ శంకర పాప భయంకర పాలన చేయుము రాయే శంభో. హర హర మహాదేవ శంభో శంకర భవతి భిక్షాం దేహి. హర హర మహాదేవ శంభో శంకర భవతి భిక్షాం దేహి.
ఇటు పెడితే నాకు కనబడదు.
అయినను
కనబడుతుందా?
అయినను హే బాలమణి, ఈ అడవిలో ఒంటరిగా నున్నావు. నీ పురం ఏదో, నీ పురుషుడెవరో, నీ నామమేమిటో, ఇక్కడ ఉండడానికి కారణమేమిటో నాకు విన్నవించు.
యతీశ్వర, యతీశ్వర, జనక మహారాజు కూతురును శ్రీరామచంద్రుని భార్య సీతాయను నామము గలదానను. మీరు ఈ యొక్క అరణ్యముకు ఎలా వచ్చితిరి?
హే బాలమణి, పర్ణశాలలోనున్న పనతి నీవును బాల, పర్ణశాలలోనున్న పనతి నీవును బాల, పర్ణశాలలోనున్న పరగుణ భిక్షం పెట్టు సగియాబోయెద బాల,
సీత బరోబ్బర్ లైట్ కనబడుతుంది.
సగియాబోయెద బాల. పర్ణశాలలోనున్న పనతి నీవును బాల, పర్ణశాలలోనున్న. హే బాలమణి, నేను జంగమావృతుడను, భిక్షంబుకై వచ్చి ఉంటిని. నాకు భిక్షం మిగిలినచో నేను వెళ్ళిపోయేదను.
యతీశ్వర, ఏలబెట్టుదు భిక్షం బెటులా పెట్టెద స్వామి, ఏలబెట్టుదు భిక్షం, ఏలబెట్టుదు భిక్షం బెటులా పెట్టెద స్వామి, ఏలబెట్టుదు భిక్షం. ఆ స్వామి, నేను నీకు భిక్షము ఎలా పెట్టగలను? నా మరిది అయిన లక్ష్మణుడు గిరి రాసిపోయెను. ఆ యొక్క గిరి దాటి వచ్చుటకు నాకు అనుమతి లేదు కదా.
హే బాలమణి, హలాడుతుంటివా? కట్టు దాటి ఓ భిక్షం పెట్టవలయున బాల, కట్టు దాటి ఓ భిక్షం పెట్టవలయున బాల, కట్టు దాటి ఓ భిక్షం పెట్టవలయున బాల, కట్టు దాటి ఓ భిక్షం. ఇష్టముతో పెట్టినాను ఇకను పోయెద బాల, ఇష్టముతో పెట్టినాను ఇకను పోయెద బాల, ఇకను మోయద బాల కట్టుదాటి ఓ భిక్షం పెట్టవలయునే బాల, కట్టుదాటి ఓ భిక్షం పెట్టవలయునే బాల, కట్టుదాటి ఓ భిక్షం పెట్టవలయునే బాల, కట్టుదాటి ఓ భిక్షం.
పాపం కిషన్ వేయిండు.
హే బాలమణి, నేను చాలా ఆకలి చే ఉన్నాను.
నేను ఎగ్జామ్ ఉండదు.
భిక్షం వసుకుతేమేమి భిక్ష వినుము, లేదేమి నేను వెళ్ళిపోయేవాడు.
నా మరి ఉంటే తెచ్చాం కదా నేను.
జంగమా, అలా పలుకుతుంటివా?
హర హర మహాదేవ శంభో శంకర.
పటుము వేగము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షం పటుము జోలయు భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షం పటుము
అవన్నీ ఎవరు తెచ్చారు మీకు? ఆ? అవన్నీ ఎవరు తెచ్చారు? సంపేది
అయిపోయినాయి.
అవన్నీ ఎవరు తెచ్చారు మీకు?
నాకు ఇయ్యే.
ఏంటి బఠానీయా? ఇకను పెట్టెద స్వామి,
అవి వద్దు, నాకు దంగుతలేవు.
లడ్డు బావకి.
ఆ?
వాడు.
ఇష్టముతో భిక్షమిప్పుడు ఇకను పెట్టెద స్వామి, ఇష్టముతో భిక్షమిప్పుడు ఇకను పెట్టెద స్వామి, పటుము జోలయు భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము.
షాంపు ఉందా?
లడ్డు బావకి ఇయ్యది.